వర్ష ఎలైట్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మూడవ వార్షికోత్సవం. వర్ష ఎలైట్ కుటుంబ సభ్యులందరూ కూడా ఫ్యామిలీతో రావడం జరిగింది. ఇంచుమించుగా ఈ అపార్ట్మెంట్లో ఈ అపార్ట్మెంట్లో తొంభై వరకు ఫ్లాట్స్ ఉన్నవి. అందరూ కూడా ఒకే కుటుంబ సభ్యులుగా విచ్చేసి ఈరోజు వినాయక చవితి పూజ చేయడం జరిగింది. ఇది మనం చూస్తున్నటువంటిది ఆత్మకూరు ఇప్పటంలో ఉన్నటువంటి వర్ష ఎలైట్మెంట్ జరుగుతున్నటువంటి వినాయక చవితి వేడుకలు మనం చూస్తూ ఉన్నాం. వినాయక చవితి వేడుకల్లో ఈ వర్ష ఎలైట్మెంట్ నుంచి కూడా అందరూ కూడా వర్ష ఎలైట్మెంట్ నుంచి అందరూ కూడా కుటుంబ సభ్యులుగా రావడం, ఈ కార్యక్రమాన్ని గుర్తించడం చేద్దాం చూస్తూ ఉన్నాం. ఇంచుమించుగా దీంట్లో వర్ష ఎలైట్లో తొంభై వరకు ఫ్లాట్స్ ఉన్నాయి. అందరూ కూడా కలిసిమెలిసి ఉండటం. వర్ష ఎలైట్ వర్ష ఎలైట్ వర్ష ఎలైట్ విఘ్నేశ్వరుడి యొక్క పూజ ఇప్పుడే పూజ పూర్తి కావచ్చింది. ఈరోజు భానుమూర్తి గారు పూజలో కూర్చోవడం జరిగింది. ఇంచుమించుగా ఈ తొంభై ఫ్లాట్లు కూడా తొంభై ఫ్లాట్లు కూడా అందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ అతి త్వరలో మాకు డ్యాన్స్ టీచర్ గారు ఇవిడ ఇటు ఇటు డ్యాన్స్ టీచర్ గారు డ్యాన్స్ డ్యాన్స్ టీచర్ గారు డ్యాన్స్ టీచర్ గారు ఇక రాబోయే ఉత్సవాల్లో పిల్లల్ని డ్యాన్స్లో తీర్చిదిద్ది రేపు ఉత్సవ కార్యక్రమంలో సిద్ధం చేయడానికి రెడీ అవుతున్నారు.
కొంచెం ఉంది ఒకటే. నేనే
పిల్లలందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. రేపు ఐదు రోజులు ఉత్సవాల తర్వాత ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా మన హిందూ వారసత్వాన్ని నిలబెట్టే విధంగా అద్భుతమైనటువంటి నాట్యం అయితే చేయడానికి టీచర్గా సిద్ధంగా ఉన్నారు.
నిలబెడతారు.
పిల్లల్ని తయారు చేస్తున్నారు. వారికి ఆ విధంగా భగవంతుడు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ప్రార్థిస్తూ ఉన్నాను. మూర్తి గారు ఈరోజు పూజలో ఉన్నటువంటి వారు పెద్దలు, మా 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 ట్రెజరర్ గారు నాగరాజు గారు, వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా పూజలో ఈరోజు కార్యక్రమానికి కార్యక్రమానికి రావడం జరిగింది. పిల్లలు చూశారు కదా, ఆహ్లాదకరంగా ఉండటం జరిగింది. ఈ పిల్లలే రేపు భరతనాట్యం అయిపోతున్నారు. మంచి అద్భుతమైనటువంటి వినాయకుడిని మెంపించే విధంగా నాట్యం వేస్తారు ఎప్పుడైనా సరే. Saturday, okay okay okay. ఇది వర్ష ఎలైట్ అపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి వినాయకుని యొక్క వేడుకలు. ఇక్కడ ఇంచుమించుగా తొంభై ఫ్లాట్ల వారు అందరు రావటం, ఒకే కుటుంబ సభ్యులుగా రావటం చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. ఒకే కుటుంబ సభ్యులుగా విఘ్నేశ్వరుని యొక్క పూజ అయిపోయిన తర్వాత అందరూ కూడా ఫ్యామిలీతో, పిల్లలతో, పెద్దలతోటి ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. మనం వర్ష ఎలైట్ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి ప్రాంగణంలో ఉన్నాం. వీళ్ళంతా చూస్తున్నాం కదా, భగవంతుని యొక్క దివ్యాశీస్సుల కోసం, భగవంతుని యొక్క ఆశీస్సుల కోసం భగవంతుల యొక్క ఆశీస్సుల కోసం మనమంతా ఇక్కడ రావడం జరిగింది. మా మా ఎక్స్ ప్రెసిడెంట్ గారు దీనికి రాత్రి మాజీ అదే రాత్రి రాత్రి మూడు గంటలు అవుతున్నప్పటికీ వర్షంలో తడిసి పునీతులై ఆ మహానుభావుణ్ణి, ఈ విఘ్నేశ్వరుణ్ణి, ఈ మహానుభావుణ్ణి, ఈ గణపతిని తీసుకురావటానికి విశేష కృషి చేసినటువంటి మహనీయులు మా మాజీ అధ్యక్షుల వారు.
మాజీ తాజా మాజీ తడిసి
భవిష్యత్తులో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయాలని భగవంతుడు ఆ విధంగా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. రాత్రి వీరు కూడా విఘ్నేశ్వరుని తీసుకురావడంలో కృషి వలుడు వీళ్ళంతా కూడా ప్రముఖ పాత్ర వహించారు.
కీలక పాత్ర వహించాడు.
వీరైతే వీరైతే బాహుబలిలాగా విఘ్నేశ్వరుడు ఎక్కడ జారుతాడని చెప్పేసి బలవంతా ఉపయోగించి బాహుబలిలాగా ఉన్నాడు. రాత్రి తీసుకురావటంలో వీరంతా కూడా వర్ష ఎలైట్ నుంచి విశేష సేవలు అందించినటువంటి మహనీయులు. అద్భుతమైన నవ్వు, అద్భుతమైన ఉత్సాహము, అద్భుతమైన ఆనందము, అద్భుతమైన చిరునవ్వు చూస్తుంటే ఆ వినాయకుడు ఇప్పుడే వర వరాలు ఇచ్చినట్టున్నారు. ఓకే, మాకు కూడా ఈ విధంగా ఈ విధంగా విఘ్నేశ్వరుడి సన్నిధిలో వర్ష ఎలైట్ ఫ్యామిలీ సభ్యులతో ఇలా ఉండటం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.